భక్తి అంటే గుడికెళ్ళి దండం పెట్టుకొని ప్రసాదం తినడం అనుకుంటే, పిల్లలకు భక్తి అంటే ఏమిటో తెలియచెప్పే ఒక అద్భుత అవకాశం మహావతార్ నరసింహ మూవీ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో మంజునాథ థియేటర్లో ఆగస్టు 7 నుంచి ప్రదర్శింపబడుతుంది. యానిమేషన్ మూవీ పిల్లలకు బాగా నచ్చుతుంది, వారిని ఆకర్షిస్తుంది, పెద్దలను కూడా మెప్పిస్తుంది. భారతదేశంలో ఒక్క నెగిటివ్ రివ్యూ కూడా లేని సూపర్ సినిమా ఇది. మీ పిల్లలకు తప్పగా చూపించాల్సిన సినిమా ఇది. మన కళ్యాణదుర్గంలో రేపు ఆగస్టు 7వ తేదీ నుంచి మంజునాథ థియేటర్లో ప్రదర్శింపబడుతోంది. ఆనాటి కాలంలో భక్త ప్రహ్లాద సినిమాను చూసి భక్తికి భగవంతుడు చూపే రెస్పాన్స్ ఎంత గొప్పదో తెలుసుకున్నారు. మరి ఈ తరం పిల్లలకు తెలియచేయడానికే వచ్చింది గొప్ప ఈ చిత్రం నరసింహ మహావతార్ మూవీ. పిల్లలకు నచ్చేలా తీసిన ఈ యానిమేషన్ భక్తి చిత్రం పిల్లల నుంచి పెద్దవారి వరకు ఖచ్చితంగా సినిమా నచ్చుతుంది. సినిమా చూసిన ప్రతి ఒక్కరూ మైమరించి పోకపోతే ఒట్టు. ఆఖరి 30 నిమిషాల సినిమా సీక్వెల్ గూస్ బంప్స్ వచ్చి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ తరం భావి భారత పౌరులకు చెడును అంతం చేయడానికి ఆ భగవంతుడు ఎలా రఫా రఫా చేస్తాడో చూపించే అద్భుత చిత్రం. దేవుడంటే ఏంటో తెలియచేసే అద్భుత చిత్రం. మీ పిల్లలకు ప్రతి ఒక్కరూ ఈ నరసింహ అవతార్ మూవీని చూపించి అద్భుతమైన గ్రాఫిక్స్తో కూడిన ఈ నరసింహ మహావతార్ సినిమాను చూసి తీరండి. అద్భుతమైన గ్రాఫిక్స్తో సినిమా, ఒక్క నెగిటివ్ రివ్యూ కూడా లేని అద్భుత చిత్రం నరసింహ అవతార్ మన కళ్యాణదుర్గంలో రేపటి నుంచి మంజునాథ థియేటర్లో ప్రదర్శింపబడుతోంది.